ప్రముఖ సినీ నటుడైనటువంటి rajendra prasad గారి ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. అయితే ఆమె కుమార్తె అయినటువంటి గాయత్రి గారు హఠాత్తుగా మరణించడం అయితే జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా ఆయనతో పాటు ఆయన కుటుంబంతో ఎంతో ప్రేమానురాగాలతో అయితే బంధంగా ఉన్నటువంటి వ్యక్తిని ఈరోజు మనం మాట్లాడి అసలు ఏం జరిగిందనే విషయాన్ని అయితే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడడానికి relanginarasimharao గారు అయితే మాత్రం ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఎంతోమంది ఎన్నో మంది కుటుంబాల్లో ఒక ఆనందాన్ని, చిరునవ్వుల్ని అందించి ఒక ఆహ్లాదకరమైన ఆనందాన్ని కలిగించడం మీ తరపు నుంచి కానీ లేదంటే rajendra prasad గారి తరపు నుంచి కానీ అటువంటి మంచి మంచి సినిమాలను అందించి ఎన్నో కుటుంబాలకి మంచి ఆనందాన్ని కలిగించి చూపించారు. అటువంటి సందర్భంలో rajendra prasad గారి కుటుంబంలోనే ఒక విషాదం చోటు చేసుకుంది. దానిపైన మీ
ఏమీ లేదండి. ఇప్పుడు విధివ్రాత అంటాం దీన్ని. ఇది మన చేతుల్లో లేదు. ఆ భగవంతుడు ఆ పుస్తకంలో ఏమి రాశాడు అనేది ఎవ్వరికీ తెలియదండి. యాజ్ it is నిజంగా చెప్పాలంటే. మరి ఆయన కూతురంటే ప్రాణం. మా కళ్ళెదురుగుండా, నేను rajendra prasad గారు ముమ్మరంగా సినిమాలు చేస్తున్న టైంలో కళ్ళెదురుగుండా పుట్టిన అమ్మాయి, పెరిగిన అమ్మాయి, పెళ్లి చేసుకుంది, ఒక బిడ్డను కంది, సుఖంగా ఉంటున్నారు. rajendra prasad గారు హ్యాపీగా ఉన్నాడు. వాళ్ళ మిస్సెస్కి చాలా ఇష్టం ఉండే rajendra prasad గారి మిస్సెస్కి ఈ అమ్మాయి గాయత్రి అంటే చాలా ప్రాణం. అటువంటిది నేను మార్నింగ్ న్యూస్ సిక్స్ ఓ క్లాక్ తెలిసి I was shocked అండి. నిజంగా ఉండబుద్ధి లేదు. ఎందుకంటే నేను వీళ్ళ కుటుంబంలో ఒకడిని, rajendra prasad గారు అలాగే నా కుటుంబంలో ఒక మనిషి అండి. నా కుటుంబంలో అన్న అంత అనుబంధం ఉంది మా అందరి మధ్యనానండి. చూస్తే ఈ అమ్మాయి ఇలాగ ఏ ఇప్పుడు ఏదైనా బెడ్ మీద ఉండి ఏదో తీసుకుని పోయింది, ఇలా పోయింది పోయిందంటే ఎవరైనా కొంతకాలం బాధపడతాం, వదిలేస్తాం. బట్ సడన్గా పోవడం అనేది, కళ్ళెదురుగుండా మాయం అవడం అనేది అసలు ఇది చూస్తే నాకు ఏమనిపించిందో తెలుసా అండి. ఇదివరకు బాలచంద్ర గారు ఒక సినిమా తీశాడండి, సర్వర్ సుందరం అని, నగేష్. అది ఈ జనరేషన్కి తెలియదండి. నవ్విస్తూ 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 వెళ్ళి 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 విషాదంలో పడిపోతాడండి. తల్లి చనిపోయి కళ్ళం నీళ్లు తెప్పించేస్తాడు నగేష్. ఇప్పుడు అలాగే జరుగుతుందండి ఎంతమంది కుటుంబం, మీరు అన్నట్టుగా ఎంతమంది కుటుంబాలకి ఎంతో ఆనందాన్ని నవ్వుల్ని పంచిన ఒక rajendra prasad ఇంట్లో విషాదం అంటే తట్టుకోలేకపోతున్నామండి నిజంగా కూడా. నవ్వుల రాజు ఇంట్లో విషాదం అంటే మరి ఆ భగవంతుడి విధివ్రాత ఎలా ఉంటుందని ఎవరికీ తెలియదు కాబట్టి మనకి మనం తప్పదు మరండి. ఇంకా ఇది తల వంచాలి భగవంతుడి దానికి. ఏదేమైనా వాళ్ళ కుటుంబానికి మనశ్శాంతిగా కలగడానికి భగవంతుడు తోడుగా ఉండాలని. ఆ ఆత్మ ఇంకొక గొప్ప అదృష్టం ఏంటంటే పోయిందనేది ఒక బాధ మనకండి, కానీ ఆ అమ్మాయి పుట్టింది విజయదశమి నాడట. ఇందాక rajendra prasad గారు చెప్పారు, నవరాత్రుల్లోనే పోయిందండి మళ్ళీనండి. మరి ఎంత గొప్ప అదృష్టవంతురాలు ఆవిడ, కానీ వీళ్ళు దురదృష్టవంతులు. చిన్న వయసులో థర్టీ ఎయిట్ ఇయర్స్ టైంలో చనిపోవడం, ఆ అమ్మాయికి ఒక ఆడబిడ్డ మళ్ళీ, rajendra prasad గారికి ఒక మనవరాలు. ఆ మనవరాలు కూడా మీరు చూశారు, మహానటి సావిత్రిలో చిన్నపిల్లగా యాక్ట్ చేసింది సావిత్రిగా. మరి ఎంత ఇచ్చి భగవంతుడు ఈరోజు విషాదాన్ని కొట్టాడండి. ఏది ఏమైనా వాళ్ళ కుటుంబానికి మనశ్శాంతి కలగాలని, భగవంతుడు అండదండలు ఉండాలని, ఎస్పెషల్లీ ఇప్పుడు గాయత్రి కూతురు ఫ్యూచర్ చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Sir sir ఇంకొక చిన్న విషయం సార్, ముఖ్యమైన విషయం. దాదాపు కొన్ని సినిమాలు ఆయనతో దాదాపు ముప్పై ఐదు సినిమాల వరకు కూడా మీరు మీ ఆధ్వర్యంలో జరగడం జరిగింది.
అవునండి,
అటువంటి rajendra prasad గారు మీరు ఎంతో వాళ్ళ కుటుంబానికి కూడా, మీ కుటుంబానికి కూడా చాలా ఆత్మీయులు అని చెప్పని చెప్పుకోవడం జరుగుతుంది.
అవునండి,
అయితే ఇటువంటి సందర్భంలో మీరు చిన్నప్పటి నుంచి కూడా గాయత్రి గారిని చూశారని చెప్పని అన్నారు.
అవునండి.
అయితే వారి కుటుంబానికి అంటే మీ తరపు అంటే ఈ ఏ విధమైన చూసుకోవాలని చెప్పని అనుకోవాలి, అంటే వాళ్ళకి కానీ లేదంటే వాళ్ళ కుటుంబానికి కానీ మీరు ఏ విధమైన సపోర్ట్ ఇస్తున్నారని చెప్పి?
సపోర్ట్ ఏముందండి, మనిషి సాటి మనిషి పోయినప్పుడు మానవత్వంతో కళ్ళ ముందు పోయినప్పుడు మన మానవత్వంతో వచ్చి బుధం చట్టవలసిన అవసరం ఉందండి. ఇప్పుడు శుభకార్యానికి వెళ్ళకపోయినా పర్లేదండి, మనం ఒక విషాదం షూట్ చేసుకున్నప్పుడు, ఒక ఇంట్లో ఒక బాధ కలిగినప్పుడు వచ్చి మనం భుజం వస్తే భుజం తడితే వాళ్ళకి ఎంత ధైర్యం వస్తుందంటే, మన వెనకాల మనుషులు ఉన్నారా, మీరు కోట్లు డబ్బు ఏమి ఇవ్వక్కర్లేదు, ఏమి చేయక్కర్లేదు, అన్నదండ వాళ్ళకి ఏమి లేక కాదు ఇప్పుడు ఈరోజు. బట్ వచ్చి నిలబడి ఆ పక్కన ఉంటే అండి, ఓకో మన మనుషులు వీళ్ళందరూ మనకెంతమంది ఉన్నారు మన జీవితంలో, పర్వాలేదు మనకు డోకా లేదు అని ఒక ఆత్మతృప్తి ఏర్పడుతుందండి వాళ్ళకండి. అందుకోసం ఇక్కడ కూర్చుందండి వచ్చి.
ఇప్పుడు ఎంతోమందికి ఆనందాన్ని, కుటుంబాల్లో ఆ ఆనందాన్ని, ఆహ్లాదాన్ని అందించారు rajendra prasad గారు. ఈరోజు కుటుంబంలో ఆయనకి ఒక విషాదం అనేది జరిగింది. దానిపైన మీ అభిప్రాయం?
తప్పనిసరి మానవ జీవితానికి, తప్పదు మానవ జీవితానికి. ప్రతి కుటుంబంలో ఇలాంటి హెచ్చుతగ్గులు ఉండనే ఉంటాయి. కానీ పది మందికి నవ్వులు పంచే రారాజుకి ఇలా జరగటం అనేది కొంచెం బాధాకరమైన విషయమే. తట్టుకోవడం కూడా కష్టమే. బట్ కాలం నేర్పిస్తుంది, తప్పదు. దానికి ఇక విరుగుడు ఓన్లీ మూవీస్ ఆయనకి. ఇంట్లో బాధ కలిగినప్పుడు ఇంకా తనకు నచ్చిన నవ్వును పంచుకోవడం కోసం వెళ్ళిపోతూ ఉంటాడు.
అదే.
ఆయనకి ఎక్కువ అవుట్డోర్లు ఉంటే కూడా అందుకే ఇష్టం. పదండి వెళ్ళిపోదాం అవుట్డోర్లు ఉంటాయి. ఆ సినిమా అంటే ఎందుకంటే అవుట్డోర్ పెట్టండి వెళ్ళిపోదాం, పిల్లలు వస్తే తీసుకెళ్ళిపోదాం పదండి అని అన్నారు.
అదే సార్. ఇప్పుడు rajendra prasad గారికి ఒక కొడుకు, కుమార్తె అయినటువంటి సందర్భం. అయితే ఈరోజు కుమార్తె అయినటువంటి గాయత్రి గారు మరణం చెందడం, ఆమె స్వర్గస్థులయ్యారు. అయితే దీనిపైన ఆయనకి చాలా అంటే చాలా బాధను మిగిల్చిందని చెప్పని కూడా ఆయన చూస్తే తెలిసిపోతుంది. అయితే వారి మధ్య రిలేషన్ ఏ విధంగా ఉండేది?
సార్ చాలా గొప్ప రిలేషన్ సార్. ఆయన కొడుకు కన్నా కూతురు అంటే చాలా ఇష్టం. అందుకనే కూతురికి ఏ కష్టం కలగకుండా చూసుకునేవాడు. మాకు కూడా చెప్పేవాడు, కొడుకుదేముందయ్యా బతికేస్తాడు, ఆడపిల్ల కదా, మన ఇంటి ఆడపిల్లని మనం జాగ్రత్తగా చూసుకోవాలి, ఆ ఇంటి ఆడపిల్ల అంటే మనకు తల్లి లాంటిది అని ఎప్పుడూ చెప్పేవాడు. ఒకవేళ గట్టిగా ఏదన్నా చిన్న చిరుకోపం వచ్చి ఏదన్నా అరిచినా కూడా కారు ఎక్కగానే చెప్పేవాడు, సారీ చెప్పాయి అమ్మాయికి అని, సారీ చెప్పానని చెప్పండి. అంటే బయట నవ్వుతుంటాడు, నిజ జీవితంలో సీరియస్ ఆయన.
హ్మ్.
ప్రతిదాన్ని సీరియస్గానే తీసుకుంటాడు, ఇంట్లో కానీ బయట కానీ ఎక్కడైనా సరే. జాగ్రత్తగా ఉండమని ఎప్పుడు జాగ్రత్తలు చెప్తూ ఉంటాడు. మన చేతుల్లో లేకుండా పోయింది అది.
అదే సార్. అయితే ఆ ఆరోగ్యం అనేది అనారోగ్యంతో ఆమె కొంచెం ఆహ్, అస్వస్థతకు గురైందని చెప్పని కూడా చెప్పడం జరుగుతుంది. అసలు ఎటువంటి ప్రాబ్లమ్ వచ్చిందని చెప్పి?
లేదండి, అనారోగ్యంగా గురవ్వడానికి అమ్మాయి బెడ్ రిడ్ ఏం కాదు.
హ్మ్.
పోనీ బెడ్లో బెడ్లో పడుకొని ఉంది ఒక పది రోజులు పదిహేను రోజులు పడుకొని ఉండి తర్వాత డిజీజ్ అయ్యి తర్వాత హాస్పిటల్కి తీసుకు అదంతా ఏమీ లేదు సార్. ఇప్పుడు మన దేశంలో ఉన్న మెడికల్ ఫెసిలిటీ ఏ దేశంలోనూ లేదు. మనం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు డాక్టర్ కోసం. ఈరోజు మనకు ఆరోగ్యం బాగాలేదంటే పది నిమిషాల్లో వాకిన్ అయిపోవచ్చు ఏ హాస్పిటల్కైనా. పైగా ఇలాంటి సెలబ్రిటీకి ఏ హాస్పిటల్లో వాకిన్ ఉండదు. అదంతా ఏమీ లేదు సార్.
హ్మ్.
సడన్ ఎఫెక్ట్ అంతే. కుటుంబం ప్రాబ్లం ఏమి లేదండి.
ఏమంటారు ప్రాబ్లమ్? హ్మ్.
ప్రాబ్లం అనేది ఒక గ్యాస్ట్రిక్ ట్రబుల్ నుంచి స్టార్ట్ అయిన ప్రాబ్లం సడన్గా కొట్టింది, అది తలకాయ నొప్పి, దానివల్లనే ప్రాబ్లం.
హ్మ్. హ్మ్. అదే సార్. అయితే ఆహ్, గతంలో కూడా ఆహ్, లవ్ మ్యారేజ్ చేసుకున్న ఆహ్, విషయం పైన కూడా ఆయన కొంచెం సీరియస్‌గా అవ్వడం కూడా జరిగింది. దానిపైన ఏమైనా ఇప్పటికి కూడా ఏమైనా ఉన్నాయా గొడవలు?
చాలా సర్వసాధారణమైన మానవుల్లాగా ఆయన రియాక్ట్ అయ్యాడు. ఎందుకంటే కూతుర్ని పెంచి పెద్ద చేసుకున్న తర్వాత మన ఇష్ట ప్రకారం పెళ్లి చేయాలని ప్రతి తల్లి తండ్రి కోరుకుంటారు. రియాక్ట్ అయిన వాస్తవమే, రియాక్ట్ అయిన మాట వాస్తవమే. అది కూడా ఎంతసేపు, వన్ ఆర్ టూ డేస్, ఇది ఎక్కువ కూడా లేదు.
హ్మ్.
తర్వాత కూతుర్ని గుండెల్లో పెట్టి చూసుకున్నాడుగా. ఇప్పుడు కూతురు నాకు ఇష్టం లేదు, ఎవరినో పెళ్లి చేసుకుని వెళ్ళిపో అని చెప్తే ఇల్లు ఎందుకు కొనిస్తాడు, కార్లు ఎందుకు కొనిస్తాడు, ఎందుకు జాగ్రత్తగా చూసుకుంటాడు, అమ్మాయికి భోజనం వెళ్ళిందా లేదా అని ఎందుకు అడుగుతాడు? సరే,
ఇప్పుడు పిల్లలతోనే ఉంటున్నారండి.
పిల్లలతో చాలా బాగుంటాడు.
హ్మ్.
మనవరాలంటే పిచ్చి, పెద్దాడికేమో మనవడు గుండెల మీద ఉంటాడు ఎప్పుడు వాడు.
హ్మ్.
ఆ అమ్మాయి ఎప్పుడు తాత పక్కన కూర్చొని ఉంటుంది.
పిల్లలంటే చాలా ఇష్టం ఆయనకి. సగం ఆయన లొకేషన్ నుంచి వచ్చి ఈరోజు షూటింగ్ లేదంటే ఆ చెట్టు కింద కూర్చుంటాము, పిల్లల్ని చుట్టూ వేసుకుని కూర్చోటమే. It's a true. ఎందుకంటే నేను చూస్తూ ఉంటాను, బయట ఏం మాట్లాడుకుంటారు ఏంటో మాకు తెలియదు. ఆయన సీరియస్గా ఉంటాడు బయట వస్తే, that's common thing.
హ్మ్.
ఆయన చేసేది కామెడీ, బిహేవియర్ సీరియస్గా ఉంటాడు. ఇంట్లో అదంతా ఏం లేదండి.
హ్మ్.
ఇంట్లో చాలా జోవియల్గా ఉంటాడు ఆయన. అట్లాగని జోకులు ఏమి వేయడు, కానీ జోవియల్గా ఉంటాడు సార్.
అదే సార్. ఆ పాపతో వచ్చేటప్పటికి మీ ఆహ్, బంధం ఏ విధంగా ఉండేది? అనుబంధం ఏ విధంగా?
ఏం లేదు సార్, బిడ్డను పెంచుకుంటే పెంచుకున్నాం, అందరి బిడ్డలాగా నా మా బిడ్డలాగానే చూసుకున్నాం.
హ్మ్.
ఇలా చెప్ప పట్టకుండా వెళ్ళిపోతుందని మాకు తెలియదు. సడన్ ఎఫెక్ట్ ఇది అందరికీ, మాకే ప్రతి బంధువులకి అందరికీ ఎఫెక్ట్.
ప్రతి ఒక్కరి
నమ్మలేదు ఎవరు.
హ్మ్.
అమెరికా వాళ్ళకి ఫోన్ చేస్తే గమ్ముడు అంకుల్ జోకులు చేయబాకండి మీరు, జోకులు కాదమ్మా ఉన్న నిజం అది, ఏం చేయమంటావు, చేజారిపోయింది
హ్మ్. ఈ విషయం ఎ ఎవ ఆహ్, అంటే ఏ విధంగా తెలిసింది సార్? అంటే ఆహ్, హఠాత్తుగా ఆహ్, అనుకోకుండా జరిగిన ఈ సంఘటన వల్ల మీ వరకు ఎలా వచ్చింది? ఆహ్, ఎలా?
సార్. నిన్న మధ్యాహ్నం నుంచి మా కారులోనే తీసుకెళ్ళాం, అక్కడే ఉన్నాం హాస్పిటల్.
హ్మ్.
నిన్న మధ్యాహ్నం నుంచి ఎవరు ఇండ్లకు కూడా వెళ్ళలేదు, మేము అక్కడే ఉన్నాం.
హ్మ్.
నిన్న మధ్యాహ్నం నుంచి అక్కడే ఉండి రాత్రి ఫోర్ ఓ క్లాక్కి ఫైవ్ ఫోర్ థర్టీకి ఇంటికి తీసుకొచ్చాం.
హ్మ్.
ప్రతి క్షణం డాక్టర్లతో మాట్లాడుతూనే ఉన్నాం, ఏం జరుగుతుంది ఏమి అని. ఒక వన్ బై వన్ వెళ్తున్నాం, వస్తున్నాం, వెళ్తున్నాం. ఒక ట్వంటీ మెంబర్స్ దాకా అక్కడే ఉన్నాం. ఇక మనకు తెలిసేది ఏముంది, అన్నీ చెప్తూనే ఉన్నారు. ఎవ్రీ మూమెంట్ మనకు డాక్టర్లు తెలియజేస్తూనే ఉన్నారు.
కళ్ళ ముందు జ
కళ్ళ ముందే, కళ్ళ ముందు మా కళ్ళ ముందు ఐసీయూలో జరుగుతున్నాయి అన్నీ.
హ్మ్.
మేము వెళ్ళి చూస్తున్నాం, వస్తున్నాం, చూస్తున్నాం. అంటే ఆ హాస్పిటల్ మాకు అడ్డం చెప్పరు.
అవును.
కొంచెం నాగేశ్వర రెడ్డి గారి హాస్పిటల్ అంటే బాగా ఈ మా ఇళ్ళల్లో చుట్టుపక్కల కానీ బంధువులు కానీ ఎవరికి ఏం ప్రాబ్లం వచ్చినా ఆయన దగ్గరికి వెళ్తాం.
అదే.
దానివల్ల.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.